నూకాంబిక అమ్మవారి దేవాలయంలో అమ్మవారి పందిరిరాట మహోత్సవం ఘనంగా నిర్వహించారు. అనకాపల్లి జిల్లా గవరపాలెంలో శ్రీ శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానం నందు అమ్మవారి పండుగ మహోత్సవంలో భాగంగా అమ్మవారి పందిరిరాట మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఆలయ ఈవో బండారు ప్రసాద్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే ఈ ఏడాది కూడా అమ్మవారి కొత్త అమావాస్య జాతర ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఆలయ చైర్మన్ కొణతాల మురళీకృష్ణ మాట్లాడుతూ అమ్మవారి పండుగ పనులు మొదలు పెట్టే ముందు అమ్మవారి పందిరి రాట వేయటం ఆనవాయితీగా వస్తుందన్నారు. ఈ రోజు నుండి అమ్మవారి పండుగ పనులు మొదలవుతాయన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో బండారు ప్రసాద్, ఆలయ చైర్మన్ కొణతాల మురళీకృష్ణ, డాక్టర్ విష్ణుమూర్తి, మలసాల భరత్, మందపాటి జానకిరాం, జాజుల రమేష్, నీలిమా భాస్కర్, కెఎం నాయుడు, ఆళ్ల నాగేశ్వరరావు, సకల గోవింద్, విల్లూరి శివసూరి, వేగి త్రినాథ్, ఆలయ ట్రస్ట్ బోర్డు సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ధైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం. ఐదు సార్లు వినాయకుడు చూపెట్టండి అయ్యా. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ధ్యానాయ స్వాహ, ఓం శ్రవణాయ స్వాహ. లక్ష్మీ రాష్ట్రక్షయాము.
అమ్మవారి దేవస్థానం, గవరపాలెం, అనకాపల్లి జిల్లా. ప్రతి సంవత్సరం వల్లే నూతన సంవత్సరం, నూతన తెలుగు సంవత్సరంలోకి మనకి అడుగట్టే సందర్భంలో కొత్త అమావాస్య జాతరని పురస్కరించుకొని అక్కడి నుంచి భక్తుల తాకిడికి అనుగుణంగా మనం అనేకమైనటువంటి ఏర్పాట్లు చేయాల్సి ఉంది. ఈ ఏర్పాట్లో భాగంగా ఈరోజు అంటే భక్తుల సౌకర్యాల కల్పనకు గాను ఈ రోజు నుంచి నాంది పలుకుతూ ఈరోజు రాట మహోత్సవాన్ని పెద్దలందరూ, ధర్మకర్తల మండలి, గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు అందరి సమక్షంలో కూడా ఈరోజు అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఇక్కడ నుంచి భక్తులకి వేసవికాలంలో దృష్టి పెట్టుకొని వేసవతాపం నుండి విముక్తి చెందే విధంగా భక్తులందరూ కూడా సంతోషకరంగా దర్శనం చేయించుకొని సంతృప్తికరంగా ఇంటికి వెళ్ళే విధంగా ఏర్పాటు చేయడానికి దేవస్థానం తరఫున కావలసినటువంటి అన్ని సకలమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరుగుతుంది. సెలవు పందిళ్ళు కానీ అదేవిధంగా క్యూ లైన్స్ ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేస్తాము. అదేవిధంగా ఈ సంవత్సరం ప్రత్యేకత ఏమిటంటే ఇంతవరకు అమ్మవారి దేవస్థానంలో మూల విరాట్ దర్శనం ఇస్తూ ఉండేవారు. అయితే మీ అందరికీ తెలిసిందే, సుమారు పది కోట్ల నిధులతో ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ అమ్మవారి దేవాలయం పునర్నిర్మాణం జరుగుతూ ఉంది. ఈ పునర్నిర్మాణంలో ముఖ్యంగా గర్భాలయం అంతరాలయాన్ని కూడా కొత్త అమావాస్య నాటికి సిద్ధం చేయాలనే ఉద్దేశంతో శరవేగంగా ఇప్పటికే అందరితోటి సమన్వయం పరుచుకుంటూ ముందుకు వెళ్తున్నాం. తప్పకుండా ఈ ఈ అమావాస్య నాటికి, కొత్త అమావాస్య నాటికి పూర్తిగా కూడా అమ్మవారి ఏదైతే ఉందో మూల విరాట్ దర్శనాన్ని కల్పించాలని సదుద్దేశంతో నిత్యం కూడా కృషి చేస్తూ ఉన్నాం. దానికి అమ్మవారి కృప కూడా తోడయ్యి అందరికీ భక్తులందరూ సుమారు ముప్పై లక్షల వరకు కూడా దర్శించుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అమ్మవారి కృపతో వారికి దర్శనమిస్తూ చక్కటి సదుపాయాలు కల్పించే దిశగా మేమందరం కూడా పనిచేస్తామని తెలియజేస్తూ తెలియజేస్తూ ఉన్నాం. Thank you very much.
రైల్వేపు మరి ఈరోజు విశ్వమాతగా కొనియాడబడుతున్న అనకాపల్లి నూకాలమ్మ అమ్మవారి కొత్త అమావాస్య జాతర రేపు రాబోయే ఏప్రిల్లో జరుగు సందర్భంగా మరి ఈరోజు రాట వేయడం ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా మా ఈవో మరియు సహాయ కమిషనర్ అయినటువంటి గౌరవనీయులు శ్రీ మందా ప్రసాద్ గారి మరి సారథ్యంలో నేను, మా సహచర ధర్మకర్తలు ఇలా లక్ష్మీ శ్రీనివాసరావు, అలాగే మరి ఆడారి ఉమా శ్రీనివాసరావు, కొండూరు రవీంద్రనాథ్, అలాగే మా బుద్ధ నరసింహరాజు, అలాగే మా నరసింహరావు, అలాగే మా శోభారాణి గారు, సన్నిబాబు, అలాగే కొలవెల నరసింహ చెప్పాను, కొలవెల నరసింహరావు, అలాగే మా మా శ్రీనివాస్ ఎవరైతే అర్చకులుగా ఉన్నారో శ్రీనివాస్, ఈ ఈ టీంతో మల్లవరపు ఈశ్వరరావు, ఈ టీంతో మేమంతా ఈసారి కూడా కొత్తగా మా మా కొత్త అంటే మా ప్రీతం మంత్రులు గుడివాడ అమర్నాథ్ గారు మాకు అప్పగించిన బాధ్యతల ప్రకారం ఈ సంవత్సరం కొత్తగా ఈ కొత్త అమావాస్య జాతరని మేము నిర్వహించదలుచుకున్నాం. మరి ఏదైతే పాత సాంప్రదాయాలు ఉన్నాయో వాటికి అనుగుణంగా మరింత మెరుగులు చేకూర్చి కొత్త తరహాలో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, భక్తులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా వారికి అనువైన అన్ని కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తూ మరి అమ్మవారి పూజా కార్యక్రమాలు కానివ్వండి, సాంస్కృతిక కార్యక్రమం కానివ్వండి, అవన్నీ కూడా ఏర్పాటు చేస్తూ చేస్తున్న కార్యక్రమానికి మరి నాందిగా ఈ రోజున అమ్మవారి రాట వేయడం జరిగింది. మరి దీనికి మరి ముఖ్య అతిథులుగా మరి అనకాపల్లి సమన్వయకర్తగా నియమించబడ్డ మరి మలసాల భరత్ గారు, అలాగే ఇక్కడ స్థానిక కార్పొరేటర్ శ్రీమతి నీలిమ భాస్కర్ గారు, అలాగే మరి పెద్దలు మందపాటి జానకరామరాజు గారు, జాజుల రమేష్ గారు, బొడ్డేటి శివ గారు, అలాగే మా ఆలయ చైర్మన్ సకల గోవింద్ గారు, కేఎల్ నాయుడు గారు, ఆల్ నాగేశ్వరరావు గారు, నుదురుపాటి తాతాజీ గారు, ఇలా పెద్దలందరూ కూడా మరి విచ్చేసి మరి ఆశీర్వదించడం జరిగింది. ఇక్కడ ఏంటంటే రాట ఎందుకు వేస్తామంటే అమ్మవారికి దర్శనానికి వచ్చే భక్తులందరికీ చల్లదనం ఉండాలనే ఉద్దేశంతో ఎండ బారిన పడకుండా మరి చల్లదనం ఉండాలన్న పందిళ్ళు వేయడం ఒక ఆనవాయితీ మొదటి నుంచి కూడా. ఆ పందిళ్ళకు వేయడానికి నాందిగా ఈ రాట ముహూర్తం, అంతేకాకుండా పండగ కూడా ఇది ఒక ప్రారంభ కార్యక్రమం లాగా మరి ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు కూడా చాలామంది వచ్చి ఈరోజు అందరి చేతుల మీదుగా అందరి చల్లని చేతులతో అమ్మవారి రాట వేయడం జరిగింది. మరి ఇక్కడి నుంచి ఈ పనులన్నీ మేము ప్రారంభిస్తాం. అలాగే మరి అమ్మవారి ఆలయం కూడా నిర్మాణం జరుగుతూ ఉంది. మరి ఎనిమిది కోట్ల యాభై లక్షల అమ్మవారి నిధులతో పాటు తిరుమల తిరుపతి దేవస్థానం కూడా మేము కోటిన్నర ఇమ్మని అభ్యర్థించాం. అక్కడ ధర్మకర్త మండలి వారు శాంక్షన్ కూడా చేయడం జరిగింది. మరి త్వరలో అది కూడా రాబోతుంది. అలాగే మరి ఎప్పటి నుంచో శిథిలావస్థలో ఉన్నటువంటి క్యూ కాంప్లెక్స్ని తీసేసి కొత్త క్యూ కాంప్లెక్స్ కడదాం ఉద్దేశంతో మంత్రి గారికి, మంత్రి అమర్నాథ్ గారికి విన్నవించుకోవడం, ఆయన వెంటనే స్పందించి మరి పెద్దలు మా కమిషనర్ గారితో అలాగే దేవాదాయ శాఖ మంత్రులు కొట్టు సత్యనారాయణ గారితో మాట్లాడి ఆ సీసీఎఫ్ నిధులు విడుదలయ్యేలాగా ఆయన కృషి చేయడం, ఆయన కృషి ఫలితంగా మాకు నిన్ననే ఆర్డర్ కూడా మాకు అందింది. అంటే ఆ కోటి అరవై లక్షలు అంటే అరవై లక్షలు మ్యాచింగ్ గ్రాంట్, కోటి రూపాయలు కలిపి కోటి అరవై లక్షలు మన నిధులు విడుదలయ్యేలాగా మరి యొక్క పత్రం కూడా వారు మంజూరు చేసినందుకు ముఖ్యంగా ఆ మంత్రి అమర్నాథ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే సాధ్యంత వరకు మరి అమ్మవారి ఉత్సవంకి అమ్మవారి గర్భాలయం కానివ్వండి, అంతరాలయం కానివ్వండి అందించి అమ్మవారి దర్శనాన్ని, మూలవిరాట్ దర్శనాన్ని ప్రజలకు ఇద్దామనే ఉద్దేశంతోనే మేము అంతా కృషి చేస్తూ మానవ ప్రయత్నం మేము చేస్తున్నాం. మరి దైవ సంకల్పం, మరి అమ్మ కరుణిస్తే కనుక ఖచ్చితంగా అమ్మ దర్శనం అందరూ కలిగేలాగా మేము చర్యలు తీసుకుంటామని సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.